డాక్టర్ అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ ఆంధ్రప్రదేశ్ చైర్మన్ అయిన తన గురించి కొన్ని విషయాలు మీకు ప్రేమతో తెలియజేస్తున్నాను. పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన నాకు జన్మనిచ్చిన మా అమ్మ నాన్న మరియు పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే నెలలో మా ప్రేమ పెళ్లి, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బీఏ డిగ్రీ పూర్తి చేశాను. పంతొమ్మిది వందల తొంభై తొంభై ఐదు మధ్య పియర్లెస్ కంపెనీలో పనిచేశాను. పంతొమ్మిది వందల తొంభై ఆరు రెండు వేల మధ్య లా డిగ్రీ పూర్తి చేశాను. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు బహుజన సమాజ్ పార్టీలో ఒక కార్యకర్తగా క్రమశిక్షణ కలిగి అనపర్తి నియోజకవర్గంలో పనిచేశాను. మూడుసార్లు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశాను. ఒకసారి తూర్పు పశ్చిమ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేశాను. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పేద విద్యార్థుల కోసం ఆ ఆ కమిటీని నిర్మాణం చేశాను. అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో ప్రాథమిక విద్యాస్థాయి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఆ ఆ కమిటీ ఆధ్వర్యాన ప్రభుత్వ ఉపాధ్యాయుల సమక్షంలో పోటీ పరీక్షలు నిర్వహించి విజేతలకు డాక్టర్ అంబేద్కర్ జయంతి రోజున పేద విద్యార్థులకు ప్రోత్సాహక నగదు బహుమతులు అందించేవారు. నేను పుట్టి పెరిగిన గ్రామంలో చూసినా, నేర్చుకున్న, నేను చదివిన స్కూల్, నేను పెరిగిన పరిసరాలు, ఇలా నా అనుభవాలే నన్ను నా సమాజానికి ఉపయోగపడేలా చేశాయని మీతో చెప్పడానికి సంతోషిస్తున్నాను. సోషల్ మీడియాలో ఆ ఆ ఫౌండేషన్ ఏపీ పోస్టులు చదివేవారు, చూసేవారు పాజిటివ్గా ఆలోచించగలరని కోరుతున్నాను. ఏమైనా సలహాలు సూచనలు తెలియచేయాలనుకుంటే నాకు ఫోన్ చేయగలరని విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక లక్ష్యం కోసం, ఒక మార్పు కోసం మాత్రమే పనిచేయాలనే సంకల్పంతో రెండు వేల పద్నాలుగు జూన్ ముప్పైన డాక్టర్ అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ ఆంధ్రప్రదేశ్గా నిర్మాణం చేశాను. తూర్పుగోదావరి జిల్లాలో ఎస్సీ ఎస్టీ న్యాయవాదులను మరియు మేధావులను కలిసి ఒక మార్పు కోసం నా లక్ష్యాన్ని తెలియజేసి వారి అభిప్రాయాలు, సలహాలు తెలుసుకున్నాను. నాతో పాటు కలిసికట్టుగా కొందరు ఎస్సీ న్యాయవాదులు, దళిత పాస్టర్లు మరియు దళిత రిటైర్డ్ ఉద్యోగులు సహకరించారు. రెండు వేల పద్నాలుగులో వరుసగా ఐదు రోజులు కాకినాడ కలెక్టర్ కార్యాలయం ప్రక్కన ఎస్సీ ఎస్టీ సమస్యలపై నిరాహార దీక్షలు చేశామని రామకృష్ణ అన్నారు.
మిత్రులారా, ఈరోజు భారతదేశాన్ని అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. దేశ చరిత్రలోనే దేశ చరిత్రలోనే ఇదొక చీకటి రోజు. మరి భారతదేశ గౌరవాన్ని, భారతదేశ ఔన్నత్యాన్ని మతోన్మాదులు ఈ విధంగా వివాదాలు సృష్టిస్తారన్నది నా అభిప్రాయం. ప్రపంచ దేశాలు ఈవేళ సుప్రీంకోర్టులో జరిగినటువంటి ఈ సంఘటన ఏ విధంగా ఆలోచిస్తారు? ప్రపంచంలో భారతదేశానికి ఒక గౌరవం ఉంది. ప్రజాస్వామ్య దేశం, నూట నలభై కోట్ల ప్రజల్ని పరిపాలిస్తున్నటువంటి భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగబద్ధంగా పరిపాలన కొనసాగాలని మరి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఏదైనా రాజ్యాంగబద్ధంగా జరగకపోతే వాళ్ళని కంట్రోల్ చేసే పవరు జ్యుడిషియరీ, న్యాయ వ్యవస్థ ఉంది. అలాంటి న్యాయ వ్యవస్థపై వేళ దాడి జరిగింది.
మరి ఇలాంటి దాడిని న్యాయవాదులుగా మనం ఖండించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి న్యాయవాది, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి హైకోర్టు జడ్జీలు, సుప్రీంకోర్టు సీజీ హైకోర్టు జడ్జీల పరిస్థితి ఏంటి రేపు పొద్దుట? ఇలాంటి పరిస్థితి కొనసాగుతుంటే యువతకి ఏ విధమైనటువంటి ఆలోచన ఇస్తున్నాం మనం? ఒకసారి ఆలోచించండి. తీవ్రంగా ఖండించాలి. సనాతన ధర్మం అనే ముసుగులో మరి న్యాయవాది ముసుగులో ఉన్నటువంటి ద్రోహి అని చెప్పాలి. అరవై ఏళ్ళ వయసు అతనికి. మరి అతను ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి అవ్వచ్చు. ఇలాంటి ముసుగులు తీసుకురావడం అనేది ఏ విధంగా చూడాలి? సుప్రీంకోర్టు సీజే గారి మీద జరిగిందంటే అంటే కులం కారణంగా ఇలాంటి దాడులు చేస్తున్నారా? వీళ్ళ వెనకాల ఎవరున్నారు? ఒకసారి ఆలోచించండి. ఏది ఏమైనా జ్యుడిషియరీపై, న్యాయ వ్యవస్థపై దాడి చేయడం నేను తీవ్రంగా ఖండిస్తూ మరి కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని, అట్లాగే బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కానీ బార్ కౌన్సిల్ ఎవరైతే దాడి చేస్తారో ఆ న్యాయవాది యొక్క రద్దు చేయాలని మెంబర్షిప్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కఠిన చర్యలు తీసుకోవాలి. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని బార్ అసోసియేషన్లు ఇప్పటికే చాలా బార్ అసోసియేషన్లు తీర్మానం చేశారు, రేపు బాయ్కట్ చేస్తున్నారు. ఏది ఏమైనా అన్ని బార్ అసోసియేషన్లు ముక్త కంఠంతో బాయ్కట్ చేయాలి. కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా ఒక రిప్రజెంటేషన్ రూపంలో పంపాలని సందర్భంగా కోరుతున్నాను. జై భీమ్. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏఎఫ్ క్యాడర్ ఎవరైతే ఉన్నారో మరి అందరూ, ఇది సామాజిక బాధ్యత, మన సామాజిక బాధ్యత. ఇది ఒక కులానికి, ఒక మతానికి లేకపోతే సంబంధించింది కాదు, ఒక వర్గానికి సంబంధించింది కాదు. యావత్ భారతదేశంలో భారత రాజ్యాంగాన్ని కాపాడుతున్నటువంటి, రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి అత్యున్నతమైన న్యాయస్థానంపై జరిగినటువంటి దాడిది. ఈ దాడిని మనం ఖండించకపోతే భవిష్యత్తు ఎట్లా ఉంటుందో కూడా ఊహించలేం. కాబట్టి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి హైకోర్టు కానీ జ్యుడిషియల్లో ఉన్నటువంటి అందరు జడ్జీలు కానీ ఏ విధంగా ఆలోచిస్తున్నారో తెలియదు, కానీ న్యాయ వ్యవస్థపై దాడిని తీవ్రంగా ఖండించవలసిన బాధ్యత ఉంది. అతన్ని ఇమ్మీడియట్గా బార్ కౌన్సిల్ తీర్మానం చేసిన అతను రద్దు చేయాలి, అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. జై భీమ్.